రీసెంట్గా చైనాలో హెచ్ఎంపీవీ వైరస్తో పాటుగా కోవిడ్-19 మరికొన్ని శ్వాసకు సంబంధించిన వ్యాధులు ఎక్కువగా నమోదవుతున్నాయని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. జపాన్లో కూడా ఈ హెచ్ఎంపీవీ వైరస్ కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. ప్రస్తుతం చైనాలో పరిస్థితి చేయి దాటిపోయిందని, అక్కడ హెల్త్ ఎమర్జెన్సీ నడుస్తుందన్న న్యూస్ని అక్కడ చైనీయులే సోషల్ మీడియాలో వెల్లడిస్తున్నారు. సోషల్ మీడియాలో వచ్చే వార్తలను చైనా ప్రభుత్వం ఖండిస్తోంది. అవన్నీ ఫేక్ అని చెప్తోంది. కానీ అక్కడ గుర్తు తెలియని ఒక వైరస్ కారణంగా చాలా మంది వ్యాధి బారిన పడుతున్నారు. ఆ తర్వాత చైనా ప్రభుత్వం దానిపై రీసెర్చ్ చేసేందుకు అత్యవసరంగా ఒక వ్యవస్థను తయారు చేసింది. ప్రజలందరూ మాస్కులను ధరించాలని, సోషల్ డిస్టాన్స్ని మెయింటైన్ చేయాలని చైనా ప్రభుత్వం ఆదేశించింది. దీంతో ఆ తర్వాత నుండి హెచ్ఎంపీవీ వైరస్ పై సోషల్ మీడియాలో పోస్టులు చేయడం మొదలుపెట్టారు. కానీ చైనా గవర్నమెంట్ దీనిపై ఎలాంటి క్లారిటీ ఇవ్వడం లేదు. పైగా అవన్నీ ఫేక్ న్యూస్లని కొట్టిపారేస్తోంది. శీతాకాలం కాబట్టి చలికాలంలో వచ్చే మామూలు వ్యాధులే అని చైనా చెప్తోంది. సోషల్ మీడియా పోస్టుల బట్టి చూస్తే అక్కడ హాస్పిటల్లన్నీ రోగులతో నిండిపోయి ఉన్నాయి. ఈ ఇన్ఫెక్షన్లు చైనాలో వేగంగా వ్యాపిస్తున్నాయి. ఈ వైరస్ చిన్నారులపై, వృద్ధులపై ఎక్కువగా ప్రభావం చూపిస్తోంది. ఈ వ్యాధి వల్ల చనిపోయిన వారి సంఖ్య భారీగానే ఉంది. కానీ చైనా వాటిని బయటపెట్టడం లేదు. అనఫిషియల్ గా ప్రస్తుతం చైనాలో 2 రోజుల్లోనే 300 మంది చనిపోయారని తెలుస్తోంది. కరోనా విషయంలో కూడా చైనా ఇదే విధంగా చేసింది. మొదట్లో ఆ వ్యాధిని అదుపు చేయగలమని భావించి ప్రపంచ దేశాలకు ఆ వ్యాధి గురించి చెప్పకుండా దాచింది. కానీ దాన్ని అదుపు చేయలేక చేతులెత్తేసింది. అప్పటికే అది ప్రపంచ దేశాలకు స్ప్రెడ్ అయి కరోనా వల్ల చాలా మంది చనిపోవడానికి చైనా ముఖ్య కారణంగా నిలిచింది. ఇప్పుడు అక్కడ మళ్ళీ ఒక కొత్త వైరస్ అటాక్ చేస్తుంటే దాని గురించి ప్రపంచ దేశాలకు చెప్పకుండా దాస్తోంది. కేవలం అవి సీజనల్ వ్యాధులే అని చెప్పుకుంటోంది. దాంతో పాటు ఇన్ఫ్లుయెంజా, మైక్రోప్లాస్మా న్యూమోనియా మరియు కోవిడ్-19 వైరస్లు కూడా ఇప్పుడిక్కడ వేగంగా వ్యాపిస్తున్నాయి. 14 ఏళ్లలోపున్న పిల్లల్లో, 60 ఏళ్ల పైబడిన వృద్ధుల్లో ఈ వైరస్ ఎక్కువగా దాడి చేస్తోంది. ఈ హెచ్ఎంపీవీ వైరస్ ను 2021లో గుర్తించారు. ఈ హెచ్ఎంపీవీ వైరస్ వచ్చిన వారికి లక్షణాలు ఎలా ఉంటాయంటే అచ్చం కోవిడ్-19 లక్షణాల లాగే ఉంటాయి. జ్వరం, దగ్గు, ముక్కు కారడం, గొంతు నొప్పి వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఈ వైరస్ తీవ్రత ఎక్కువగా ఉంటే వారిలో న్యూమోనియా, బ్రాంకైటిస్ కు దారితీయవచ్చు. ఈ వైరస్ సోకిన 3 నుండి 6 రోజుల లోపు ఈ వ్యాధి లక్షణాలు కనిపిస్తాయి. చిన్నపిల్లలు, వృద్ధులు, ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉన్న వారిలో ఈ వైరస్ తీవ్రంగా ప్రభావం చూపిస్తోంది. ఈ వైరస్ ఎలా వ్యాపిస్తుందంటే దగ్గిన, తుమ్మినప్పుడు వచ్చే తుంపర్ల వల్ల, వైరస్ వచ్చిన వాళ్లకు దగ్గరగా ఉండటం, వాళ్లతో షేక్ హ్యాండ్ చేయడం వల్ల, వైరస్ వ్యాపించిన ప్రాంతాలను తాకి ఆ చేతితో నోటిని, కళ్ళని, ముక్కుని తాకడం వల్ల ఈ వైరస్ వ్యాపిస్తుంది. ఈ వైరస్ రాకుండా ఉండాలంటే మనమేం చేయాలి? చేతులను 20 సెకండ్ల పాటు సబ్బుతో శుభ్రంగా కడుక్కోవాలి. చేతులను కడగకుండా వాటితో నోటిని, ముక్కుని, కళ్ళని ముట్టకూడదు. ఇన్ఫెక్షన్ బారిన పడిన వ్యక్తికి దూరంగా ఉండాలి. జలుబు ఉన్నవారు మాస్క్ని ధరించాలి. దగ్గిన, తుమ్మినప్పుడు చేతిని లేదా క్లోత్ని అడ్డంగా పెట్టుకోవాలి. వైరస్ బారిన పడిన వారు బయట తిరగకూడదు. దీనిపై మన ఇండియా రియాక్ట్ అయి ఇండియన్స్ అందరూ జాగ్రత్తగా ఉండాలని కేంద్ర ప్రభుత్వం సూచించింది. ముఖ్యంగా ఫారెన్ నుండి వచ్చిన వారికి దూరంగా ఉండాలని చెప్తోంది. ఈ వైరస్ కి ఎలాంటి వ్యాక్సిన్ అందుబాటులో లేదు. కానీ దీని లక్షణాలను బట్టి ట్రీట్మెంట్ చేస్తున్నారు.